Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఐఐటి బాబాని పోలీసులు అరెస్ట్ చేశారు, డ్రగ్స్ కేసు ఏదో అంటున్నారు. మరి ఏం జరిగింది, ఎందుకు అరెస్ట్ చేశారు? మామూలుగా ఈయన ఎక్కువగా ఏం చుట్టూ వివాదాలు తిరుగుతాయో లేకుంటే ఈయన వివాదాలు కొని తెచ్చుకుంటాడో తెలియదు, కానీ నిత్యం మాత్రం వివాదాల్లోనే ఉంటూ ఉంటాడు. అసలు ఎవరి ఐఐటి బాబా, ఇతని గురించి ఏం చెప్తారు సార్?
యా, మహాకుంభలో కొంతమంది పాపులర్ అయ్యారు. మోనాలిసా కావచ్చు, తర్వాత రష్యాలో ఒక జిమ్ బాబా, ఆయన బాడీ బిల్డర్ బాబా, దాదాపు ఏడు అడుగులు ఉన్నాడు, ఆయన పాపులర్ అయ్యాడు. ఇంకెవరో పాములతో జుట్టులో పాములు పెట్టుకొని వచ్చాడు ఒక బాబా, ఆయన అయ్యాడు. ఇంకొక అతను ముప్పై ఏళ్ళుగా భోజనం చేయకుండా ఉన్నారని ఒక బాబా పాపులర్ అయ్యాడు. ఇంకొక బాబా ఓన్లీ టీతోనే కొన్ని ఏళ్ళ పాటు బతుకుతున్నాడని ఒక బాబా. ఇలాగ రకరకాల ఏదో ఒక సెన్సేషన్ ఉంటే కానీ వాళ్ళు పాపులర్ అవ్వరు. అలాగా అంటే లక్షలాది మంది సన్యాసులు వచ్చినప్పటికి కూడా కొంతమంది మాత్రమే మీడియా అటెన్షన్ని గ్యాదర్ చేస్తారు, వాళ్ళు పాపులర్ అవుతారు. ఇందులో ఈ పరంపరలో మోనాలిసా తర్వాత ఎక్కువ పాపులర్ అయిన వ్యక్తి ఐఐటి బాబా. సో ఈ ఐఐటి బాబా బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, ఈయన పేరు అభయ్ సింగ్. యాక్చువల్గా వీళ్ళది హర్యానాలో జజ్జార్ అనే ఒక టౌను. ఈ జజ్జార్లో వీళ్ళ జాట్ ఫ్యామిలీ అనమాట. వీళ్ళది జాట్ అనేది వెరీ ప్రిడామినెంట్ ఫ్యామ్ కులంలో ఒకటి, కులాల్లో ఒకటి. సో వీళ్ళ నాన్న కరణ్ సింగ్ గ్రేవాల్, ఆయన లాయరు, అమ్మ శీలాదేవి ఇంటి హోమ్ మేకరు. సో వీళ్ళిద్దరి మధ్య చిన్నప్పటి నుంచి గొడవలు జరిగేవి. ఆ గొడవలు కూడా ఇతని మీద పడింది. సరే, ముందుగా కెరియర్ చూసుకుంటే ఇతను అక్కడే చదువుకున్నాడు. దాని తర్వాత జేఈఈ అంటారు, జాయింట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాశాడు. ఆ ఎగ్జామ్లో ఆల్ ఇండియా లెవెల్లో ఏడు వందల ముప్పై ఒక్క ర్యాంక్ వచ్చింది. దాంతో ఇతనికి బాంబేలో ఐఐటి సీట్ వచ్చింది. ఏరోస్పేస్ ఇంజనీర్గా ఇంజనీరింగ్ దీంట్లో చదివాడు. ఆ చదువుతున్నప్పుడే ఇతనికి చాలా ఎక్సెప్షనల్ నాలెడ్జ్ ఉండేది కాలేజీలో కూడా. దాంతోపాటు ఇతని క్రియేటివిటీ మీద కూడా ఇంట్రెస్ట్ ఉండేది. ముఖ్యంగా ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్ ఉండేది. అప్పుడే అతను కళాదర్శన్ అనే ఒక గ్రూప్లో కూడా చేరాడు. ఫోటోగ్రఫీ బాగా నేర్చుకున్నాడు. అందువల్ల అతను ఎంఎస్కి వెళ్ళేసరికి డిజైన్లో ఎంఎస్ చేశాడు అనమాట. మాస్టర్స్ డిజైన్లో చేశాడు. దాని తర్వాత అతను రెండు వేల పన్నెండుకి ఇవన్నీ అయిపోయినాయి. దాని తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి గ్రేవాల్ అనే ఒక కంపెనీలో, తర్వాత ఓయో రూమ్స్ సంబంధించిన కంపెనీలో వీటిలో పనిచేశాడు. దాని తర్వాత ఐఐటిలోనే రీసెర్చ్ అసోసియేట్గా కొంతకాలం పనిచేశాడు. ఆ టైంలోనే ఇతను వహీ సవాల్ అనే ఒక డాక్యుమెంటరీ ఫిల్మ్ కూడా తీశాడు.
ఈ వహీ సవాల్ సినిమా ఏంటంటే తన చిన్నప్పటి జీవితమే. ఎందుకంటే వీళ్ళ అమ్మా నాన్న నిరంతరం కొట్టుకునేవాళ్ళు, దాని ప్రభావం ఈ అబ్బాయి మీద పడింది చిన్నప్పుడు. అంటే తల్లిదండ్రులు నిరంతరం ఘర్షణ ఉన్నప్పుడు పిల్లవాళ్ళకి ఒక డిప్రెసివ్ నేచర్లోకి వెళ్ళిపోతారు, ఎవరితో కలవకుండా అలా ఒంటరిగా ఉండడం. అలాగే ఆ అబ్బాయికి కూడా ఆ లక్షణాలు ఉన్నాయి. అది కొంతవరకు క్రియేటివిటీ కాపాడింది తన్ని తర్వాత కాలంలో. దాని తర్వాత బాంబే షేవింగ్ కంపెనీ అని ఒక కంపెనీలో పనిచేశాడు. దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదికి కెనడా వెళ్ళిపోయాడు. ఎక్కువగా మనకు హర్యానా, పంజాబ్ వాళ్ళు ఎక్కువగా కెనడా, అమెరికాకి వెళ్ళే వాళ్ళలో ఎక్కువ భాగం ఆ ఏరియాలో ఉంటారు. సో వెళ్ళిపోయినాక అక్కడ యూఐ డిజైన్ దీంట్లో పనిచేశాడు. తర్వాత ఎలీట్ డిజిటల్ వెబ్ అనే ఒక సంస్థలో వెబ్ ఇంటర్ఫేస్ని డెవలప్ చేసే కంపెనీలో పనిచేశాడు. పనిచేస్తున్నప్పుడు ఇతనికి గర్ల్ ఫ్రెండ్ కూడా ఉండేది. ఒక నాలుగేళ్ళు గర్ల్ ఫ్రెండ్ ఉండింది. బట్ ఆమెను పెళ్లి చేసుకోవాలని తను అనుకోలేదు, ఎందుకంటే పెళ్లి పట్ల ఇతనికి చిన్నప్పుడే విరక్తి ఉంది అమ్మ నాన్నని చూసి. దాని తర్వాత ఇతనికి ఎక్కువగా డిప్రెషన్ రావడము, తర్వాత ఇన్సోమ్నియా అంటారు. ఇన్సోమ్నియా అంటే నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ ఉన్నాయి. దీంట్లో నుంచి ఫస్ట్ ఏమో రెగ్యులర్ జాబ్స్లో అతనికి సాటిస్ఫాక్షన్ లేదు, ఒక థ్రిల్ కానీ, ఒక ఎగ్జైట్మెంట్ కానీ, సెన్స్ ఆఫ్ ఫుల్ఫిల్మెంట్ కానీ లేదు. అంటే తృప్తి అంటాం కదా, జాబ్ సాటిస్ఫాక్షన్, అలాంటిది రాలేదు. అందుకని క్రియేటివ్ ఫీల్డ్, ఫోటోగ్రఫీ అదే వెళ్ళాడు, డిజైనింగ్ అది కూడా కొద్ది రోజులకి రొటీన్ అయిపోయింది. ఏంటి పర్పస్ ఏంటి, మన లైఫ్ జీవిత లక్ష్యం ఏంటి, మనం ఏం చేస్తున్నాము, ఇట్లాంటి ప్రశ్నలు అతనికి మొదలైనాయి. అక్కడి నుంచి అతను సైకాలజీ నేర్చుకోవడం, ఫిలాసఫీ చదవడం, సాంస్క్రిట్ చదవడం ఇవన్నీ చేశాడు. ముఖ్యంగా లాక్డౌన్స్ వచ్చినప్పుడు కరోనా టైంలో ఇతనికి ఎక్కువ ఒంటరితనం ఇవి పెరిగిందన్నమాట. దాని నుంచి అతను జిడ్డు కృష్ణమూర్తి పుస్తకాలు బాగా చదవడం మొదలుపెట్టాడు. జిడ్డు కృష్ణమూర్తి మన మదనపల్లి లో ఉండి ఆయన వెరీ పాపులర్ అయ్యాడు తర్వాత. సో ఆ జిడ్డు కృష్ణమూర్తి పుస్తకాలు ఈయన చదివాడు. దాని తర్వాత ఇస్కాన్ వాళ్ళతో పరిచయాలు వచ్చాయి. అక్కడి నుంచి తనకు కొద్దిగా స్పిరిచువలిజం మీద ఇంట్రెస్ట్ పెరిగింది. ఆ తర్వాత కెనడాలో అప్పటికే తనకి నెలకు మూడు లక్షల పైన జీతంతో ఉండేవాడు. కానీ దాని మీద ఇంట్రెస్ట్ పోయి మళ్ళీ ఇండియాకి రెండు వేల ఇరవై రెండు ఆ ప్రాంతంలో ఇండియాకి వచ్చేసాడు. ఇండియాకి వచ్చి కూడా ఇక్కడ కొంత ట్రావెల్ ఫోటోగ్రఫీ అది తిరగడము రకరకాలుగా ఉన్నాడు. ఆ క్రమంలో ఇతను కొన్ని ఆశ్రమాలతో పరిచయాలు వచ్చాయి. అలాగా ఇతను జూన్ అకారా అనే ఒక ఆశ్రమంలో చేరాడు. అక్కడ మహత్ సోమేశ్వర పూరి అని పీఠాధిపతి ఆయన, ఆ అధిపతి దగ్గర పనిచేశాడు. బట్ రెండు వేల ఇరవై ఐదు అర్లీగా ఆయన్ని ఎక్స్పెల్ చేశారు. ఎవరిని? ఐఐటి బాబాని, అభయ్ సింగ్ని ఎక్స్పెల్ చేసి, ఎందుకు ఎక్స్పెల్ చేశారంటే మామూలుగా సనాతన ధర్మంలో ఏంటంటే గురు శిష్య పరంపర అనేది కూడా ఒక ప్రధానమైన పార్ట్. అంటే గురువుని యాక్సెప్ట్ చేయాలి, గురువు చెప్పినవన్నీ చేయాలి, గురువుకు అనుకూలంగా వ్యవహరించాలి, ఇవన్నీ ఉంటాయి. అది ఈ సోమేశ్వర బాబా ఈ అబ్బాయి దగ్గర నుంచి ఆశించాడు, కానీ ఇతనేమో అవన్నీ చేయట్లేదు. ఇతను కొంత రెబల్ నేచర్ ఉన్నట్టుగా కనబడుతుంది మనకి. నేను ఎందుకు ఇవన్నీ చేయాలి, అసలు ఇతను ఫేక్ బాబా అలాగా ఉన్నాడు, ఇతనికి ఏం తెలియదు అనేది తనకు అనిపించింది. దాంతో ఇతను ధిక్కరించడం మొదలుపెట్టేసరికి అతను ఇతన్ని బహిష్కరించాడు ఆశ్రమం నుంచి. ఆశ్రమం నుంచి బయటకు వచ్చేసాడు. ఈ లోపల కుంభమేళ జరుగుతుంటే ఇక్కడికి వచ్చాడు. ఇతని హైఫై బ్రహ్మాండమైన ఇంగ్లీష్, కన్నడలో ఇక్కడంతా పనిచేస్తాడు. ఐఐటి ముంబై కాబట్టి మంచి ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, నాలెడ్జ్ ఉంది, ఒక విషయాన్ని చెప్పడం ఎలా చెప్పాలి, అది కూడా హ్యూమర్ ఉంది మనిషిలో. వీటన్నిటి వల్ల మీడియా అట్రాక్షన్ విపరీతంగా వచ్చేసింది. ఇది ఇతనికి ఐఐటి బాబా అని పేరు పెట్టారు. ఇతనికి నిజానికి మసాని గోరఖ్ అని, రాఘవ్ అని, తర్వాత జగదీష్ అని ఇలా కూడా అతను పేర్లు పెట్టుకున్నాడు. కానీ ఫైనల్గా ఐఐటి బాబా అనేది పాపులర్ అయిపోయింది. ఇది అలాగా మీడియా అంతా కూడా ఐఐటి బాబా ఐఐటి అని విపరీతంగా, ఇతను కూడా ఎవరు పిలిచినా ఇంటర్వ్యూలు ఇవ్వడం, మన మోనాలిసా ఎలా చేసిందో ఇతను అలా చేశాడు. ఇక్కడ మన అఘోరి, లేడీ అఘోరి చేసినట్టు ఇతను కూడా మీడియా పిచ్చి అవన్నీ మొదలైనాయి. సో మీడియాలో మాట్లాడడం ఇవన్నీ చేయడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఇతను హిందీ ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడతాడు కాబట్టి నేషనల్ మీడియా ఇతన్ని గట్టిగానే మెయిన్ స్ట్రీమ్ మీడియా విపరీతంగా ఫోకస్ చేసింది. సో ఈ క్రమంలో ఇతను మొన్న అక్కడ ట్రోఫీ జరిగింది కదా దుబాయ్లో, Sharjah champion ట్రోఫీలో పాకిస్తాన్ గెలుస్తుందని ముందు జోస్యం చెప్పాడు ఇతను.
Champion trophy champion trophy champion trophy అవును.
దాన్ని విపరీతంగా మీడియా ప్రచారం చేసింది. ఏమో ఏంది తప్పు అయింది, ఇండియా గెలిచింది. దాంతో ఒక ఛానల్ డిబేట్కి పిలిచింది అక్కడ నోయిడాలో. అక్కడ కొంతమంది సన్యాసులు వచ్చి ఇతని మీద దాడి చేశారు. హిందూ సంఘాలన్నీ కూడా ఇతన్ని తీవ్రంగా పాకిస్తాన్కి పంపించేయండి ఇతన్ని, ఇతను హిందూ ద్రోహి, అలాగే కూడా హిందూ సంఘాలు కూడా ఇతని మీద తీవ్రంగా విరుచుకుపడ్డాయి. దాంతో ఇతను వాళ్ళందరికీ సమాధానం ఇచ్చాడు. నాకు అనిపించింది చెప్పాను, తప్పైతే దానికి నేను హిందూ వ్యతిరేక ఎందుకో, హిందూ దీనికి దీనికి ఏం సంబంధం, ఇవన్నీ కూడా మాట్లాడాడు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. దాని తర్వాత అది కొద్దిగా సర్దుమణిగింది. ఈ లోపల ఇది ఇప్పుడు లేటెస్ట్ వివాదం ఏమంటే ఇతన్ని రాజస్థాన్లో జైపూర్ పోలీసులు అరెస్ట్ చేశారు. అదేంటంటే ఇతను డ్రగ్స్ వాడుతున్నాడు, గాంజా అది. సో ఇతను మొన్న కూడా చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో, గాంజా అనేది మహాప్రసాదం సన్యాసులు కానీ. అతను చెప్పింది నిజమే. నిజానికి సన్యాసులంతా ఎక్కువ మంది మనోళ్ళు గాంజా వాడతారు. ఇక్కడ కూడా సికింద్రాబాద్ ఏరియాలోకి వెళ్తే గాంజా వాడుతున్న సన్యాసులను మనం చాలామంది చూడొచ్చు. గాంజాను తర్వాత రకరకాల ఇవి పీలుస్తూ ఉంటారు, బొంగు అంటారు, బొంగు పీల్చడం ఇవన్నీ చేస్తుంటారు. ఇది ఎప్పటి నుంచో వచ్చేది. అతను చెప్పిన దాంట్లో తప్పేం లేదు, కానీ చట్టం ఉన్నప్పుడు అతను ఆల్రెడీ తను ఆత్మహత్య చేసుకోబోతున్నాడని కూడా ఒక వార్తలు వచ్చాయి. సో వీళ్ళు అతను ఉంటున్న ఆశ్రమానికి వెళ్ళి సెర్చ్ చేస్తే ఇతని దగ్గర నూట యాభై గ్రాముల గ్రా గాంజా దొరికిందని చెప్తున్నారు. సో మామూలుగా అయితే నూట యాభై కాదు, sorry one and half gram దొరికిందని చెప్తున్నారు. మామూలుగా ఐ ఈ ఎన్డిపిఎస్ ఎన్డిపిఎస్ అంటే narcotic drugs and psycho psychotropic substances act అనమాట. ఈ యాక్ట్ ఏం చెప్తుందంటే మినిమం నూరు గ్రాముల లోపల ఉంటే బెయిల్ ఇచ్చేయచ్చు. ఎందుకంటే నూరు గ్రాములు అనేది పెద్ద ఎక్కువ అమౌంట్ కాదు. నూరు గ్రాముల లోపల ఉంటే మామూలుగా అయితే నూరు గ్రాముల వరకు అయితే ఆరు నెలలు జైలు శిక్ష లేదా ఫైను, లేదు జైలు శిక్ష ప్లస్ ఫైను ఇలాగా ఉంటుంది అనమాట. సో ఇతని దగ్గర వన్ అండ్ హాఫ్ గ్రామే ఉండింది కాబట్టి పెద్ద ఇది లేదని కేసు అయితే పెట్టారు.
ఓకే.
ఎందుకంటే కేసు పెట్టారంటే అబ్జర్వేషన్ ఉంటారు, ఇతను ఇలాగా మాట్లాడితే ఇబ్బంది. అతను ఏమన్నా అంటే నాది ఈరోజు బర్త్డే, ముప్పై ఐదో బర్త్డే, దాన్ని జరుపుకోవడానికి నేను కొద్దిగా లైట్గా తీసుకున్నాను నేను మీడియాతో తర్వాత కూడా అతను డినై చేయట్లేదు, చెప్తున్నాడు తీసుకున్నాను నేనని. ఏదేమైనా అంటే పర్పస్ ఆఫ్ లైఫ్ కావచ్చు, లేకపోతే ఒక శూన్యం, ఆయనే చెప్పే భాషలో లైఫ్లో ఒక శూన్యం కావచ్చు, ఒక వాయిడ్ అంటారు, అలాంటి ఇది నన్ను వెంటాడుతూనే ఉన్నాయని నాకు తెలిసి ఇప్పటికి కూడా అతను దాని నుంచి బయటకు వచ్చినట్టుగా కనబడలేదు. చాలామంది అనుకుంటారు కానీ సన్యాసంలోకి వెళ్ళిపోతే వాళ్ళు ప్రశాంతంగా ఏమంటారు, అక్కడ పవర్ స్ట్రగుల్ ఉంటుంది. ఇప్పుడు గత ఆశ్రమం నుంచి తను బయటకు పోవడానికి అదే కదా, గురువును ధిక్కరిస్తే, గురువుని ప్రశ్నిస్తే ఇతను ఇదవుతాడు. సో స్పిరిచువలిజం అనే పేరే కానీ అది ప్రాక్టీస్లో మాటలు చెప్పినంత మాత్రాన అతను ఏమి సమభావన లేకపోతే అందరినీ సమంగా చూడడం ఇవన్నీ ఏమి వచ్చేవి, అది ప్రాక్టీస్లో రావాల్సిందే. అది కొంతమందే సాధించగలరు కానీ మిగతా సన్యాసులంతా ఇలాగా డ్రగ్స్కి అలవాటు అయిపోవడం, లేకపోతే మన అఘోరిలాగా గొడవల్లోకి రావడం.